Welcome to our channel Mana Telugu Daily Serials.
గుండెనిండా గుడి గంటలు సీరియల్లో మొత్తానికి బాలు మనోజ్ మాటల్ని రికార్డ్ చేసి కొత్త బిజినెస్ షాప్కి ప్రభావతి పేరు పెట్టాల్సిందే అని బ్లాక్మెయిల్ చేసిన సంగతి తెలిసిందే కదా. ఈ క్రమంలోనే మనోజ్కి బాలు వార్నింగ్ ఇస్తాడు. అమ్మకు నువ్వు అంటే ప్రాణంరా, ఎప్పుడూ నీ మంచే కోరుతుంది. తన పేరు వద్దు అంటావా? నీకు మరో ఆప్షన్ లేదు అని ఖచ్చితంగా చెప్పేస్తాడు. అంతా మీనా చాటుగా చూస్తుంది. బాలుకి తల్లిమీద ఉన్న ప్రేమను అర్థం చేసుకుంటుంది. గుండెనిండా గుడి గంటలు సీరియల్ ఈరోజు సెప్టెంబర్ ఒకటి ఎపిసోడ్లో ఇక బాలు గదిలోకి రాగానే, ఎందుకండి మీ అమ్మగారంటే మీకు అంత ప్రేమ అంటూ ఆరా తీస్తుంది. అమ్మా అమ్మే కదా మీనా, ఏదొక రోజు మా అమ్మకు నేను తన కొడుకు అని గుర్తురాకపోతానా అని ఆశ మీనా అంటూ బాలు ఎమోషనల్గా మాట్లాడటం ప్రేక్షకుల్ని కంటతడి పెట్టిస్తుంది. అయితే నేటి కథనంలో కడుపు చెక్కలైపోయే సీన్ ఒకటి కీలకంగా మారింది. ఇప్పుడు ఆ వివరాలు చూద్దాం. మన తుంటరి శృతి రవి షర్ట్ లుంగీ కట్టుకుని తీన్మార్ డాన్స్ చేస్తూ ఎంజాయ్ చేస్తుంటుంది. ఇక మన ఆడపిల్ల రవి గదిలోకి వెళ్ళి శృతిని అలా చూసి, ఏంటి అది? ఆ డ్రెస్ నాది, నీకు బాలేదు మార్చుకో అని సర్ది చెబుతాడు. కాని రౌడీ బేబీ శృతి మాత్రం వినదు. నాకు నీమీద ప్రేమ ఉంది కాబట్టి నేను నీ బట్టలు వేసుకున్నాను. మరి నీకు నా మీద ప్రేమ ఉందని నమ్మకమేంటి? అందుకే నా నైటీ వేసుకో, వేసుకుంటే ప్రేమ ఉన్నట్లు అంటూ కండిషన్ పెడుతుంది. తప్పక శృతి నైటీని రవి వేసుకుని వచ్చాక శృతి కూల్గా, చాలా బావుంది, నువ్వు ఈ నైటీలో చాలా బావున్నావ్, నేనంటే నీకు చాలా ప్రేమ అని అర్థమవుతుంది. కాని అది నిజమా నటనా అని తెలియాలంటే నువ్వు వెళ్ళి టీ పెట్టుకుని తీసుకునిరా ఇదే గెటప్లో అంటుంది. నా వల్ల కాదు అంటాడు రవి. అంటే నువ్వు నన్ను ప్రేమించడం లేదా, నటిస్తున్నావా అంటూ అడ్డంగా మాట్లాడి ఇరికిస్తుంది. దాంతో రవి చచ్చినట్లు నైటీతో చీకట్లో వంటగదిలోకి వెళ్ళి లైట్ వేసుకోకుండానే టీ పెడుతుంటాడు. ప్రభావతి అనుకోకుండా వంటగదిలోకి వెళ్ళి ఆ నైటీ రవిని చూసి ఆడదొంగ, నైటీ దొంగ, అమ్మో అమ్మో అంటూ అరుస్తుంది. వెంటనే రవి కిందకు గోడ పక్కకు దూరిపోతాడు. ఇక అసలు కామెడీ స్టార్ట్ అయిపోతుంది.